నమస్తే, నేను ప్రశాంత్. బెంగళూరు ఎయిర్పోర్ట్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని పోలీసులు ఆపడం జరిగింది. అక్కడ నుండి విజయవాడ పోలీసులకైతే అప్పగించడం జరిగింది. అసలు ఏం జరిగింది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్, మన ఉల్ఫ్ వీక్షకులకు కూడా.
సార్, అసలు ఏం జరిగింది? ఎందుకని బెంగళూరు ఎయిర్పోర్ట్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఎందుకు ఆపడం జరిగింది? తర్వాత విజయవాడ పోలీసులకి ఎందుకు అప్పగించడం జరిగింది?
ఇప్పుడు ప్రశాంత్, ఎవరైనా సరే వ్యక్తులు ఏమైనా క్రిమినల్ కేసెస్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నప్పుడు, వాళ్ళ మీద కేసెస్ పెండింగ్లో ఉన్నప్పుడు, వాళ్ళు ఎవరైనా సరే, వాళ్ళు రాజకీయ నాయకులు కావచ్చు, క్రిమినల్స్ కావచ్చు, ఇంకా వ్యాపారవేత్తలు కావచ్చు, అవి ఎటువంటి నేరాలైనా కూడా లుకౌట్ నోటీస్ అంటే విదేశాలకు పారిపోకుండా పోలీసులు కొంచెం కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటారు. దాన్ని లుకౌట్ నోటీస్ అంటారు. ఎందుకంటే ఆ లుకౌట్ నోటీస్ అనేది అంతర్జాతీయ విమానాశ్రయాలన్నిటికీ వెళ్తాయి. ఫలానా పాస్పోర్ట్ కలిగిన వ్యక్తి, ఫలానా పేరు కలిగిన వ్యక్తి ఈ మీ ఎయిర్పోర్ట్ నుంచి కనుక వెళ్ళటానికి ప్రయత్నిస్తే ఆయన్ని ఆపమని చెప్తారు. అది ఇమ్మిగ్రేషన్ అధికారులకి వెళ్తుంది. ఎయిర్పోర్ట్లో ఇమ్మిగ్రేషన్ పాస్పోర్టు పా ముద్ర ఇస్తే తప్ప విమానంలోకి ఎక్కే అవకాశం ఉండదు. సో ఇమ్మిగ్రేషన్ వాళ్ళ దగ్గర ఆ లిస్ట్ ఉంటుంది. అలాగే నౌకాశ్రమాలకు కూడా ఇస్తారు. ఒక్కోసారి నౌకల్లో కూడా గతంలో అంత కాకపోవచ్చు, కానీ వెళ్ళే సందర్భం ఉంటుంది కాబట్టి కొన్ని విదేశాలకి ఆ నౌకలకు కూడా నౌకాశ్రమాలకు ఇస్తారు. అక్కడ కూడా ఇమ్మిగ్రేషన్ అధికారులు ఉంటారు. ఎవరైతే ఎవరు వెళ్ళదలుచుకున్నారో వాళ్ళ పాస్పోర్ట్ అక్కడికి వెళ్ళాలి ఫస్ట్. వెళ్ళినప్పుడు వాళ్ళు ఆ నంబర్ కొట్టగానే కంప్యూటర్లో బ్లాక్డ్ పేరు ఉంటుంది, ఇతని మీద లుకౌట్ నోటీస్ ఉందని.
అవును. ఉమ్.
లుకౌట్ నోటీస్ ఉందని తెలియగానే వెంటనే వాళ్ళు పోలీసులకి అప్పచెబుతారు. అక్కడ ఏ పోలీసులు ఇచ్చారు, ఇప్పుడు సపోజ్ అమరావతి విజయవాడ పోలీసులు ఇస్తే విజయవాడ పోలీసులకి ఇన్ఫార్మ్ చేస్తారు, మీరు ఇచ్చిన లుకౌట్ నోటీస్లో ఫలానా వ్యక్తి ఇక్కడ బెంగళూరులో ఫ్లైట్ ఎక్కడానికి వచ్చారు, మేము ఆయన్ని అరెస్ట్ చేశాము, వచ్చి మీరు తీసుకెళ్ళండి అని చెప్తారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు అప్పుడు పీటీ వారెంట్ ప్రొడ్యూస్ చేసి తీసుకురావటం అనేది ఒక ప్రొసీజర్గా జరుగుతుంది. ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గతంలో వాళ్ళ అబ్బాయి మోహిత్ రెడ్డి కూడా ఒకసారి I think Bengaluru నుంచి అనుకుంటా, అతను కూడా విదేశాలకు వెళ్ళటానికి ప్రయత్నించినప్పుడు ఈ లుకౌట్ నోటీస్ ద్వారా అతను కూడా ఆపారు.
ఉమ్.
ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీద అనేకమైనటువంటి కేసుల్లో ఉన్నాయి. ఆయన మీద భూ కబ్జా కేసెస్ ఉన్నాయి, మళ్ళీ లిక్కర్ కేసెస్ ఉన్నాయి, ఇంకా అనేక రకాలైనటువంటి ఉన్నాయి. మొన్న పోలీసుల మీద కూడా చాలా వాగ్వివాదానికి దిగాడు, ఇక్కడ పొదిలిలో అనుకుంటాను, పొదిలిలో పోలీసుల మీద.
ఉమ్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పోలీసుల మీద తిరగబడండి, వాళ్ళని కొట్టండి, బట్టలు ఒడదీయండి అని చెప్తుంటే దాంతో రెచ్చిపోయిన అంబటి రాంబాబు కానీ, ఈయన కానీ, విడదల రజనీ కానీ, ఎవరైనా పేరు నాని అయినా ఎవరైనా వీళ్ళు పోలీసులు లక్ష్యంగా పెట్టుకుని వాళ్ళ మీద దూసుకుని వెళ్ళిపోతున్నారు. అది కరెక్ట్ కాదు. ఏదన్నా వాళ్ళు కూడా గతంలో మంత్రులుగా పనిచేశారు, నేను చెప్పిన దాదాపు అందరూ కూడా.
ఉమ్.
అలాంటప్పుడు వీళ్ళు ఒక బాధ్యత వ్యవహరించాలి తప్ప పోలీసుల మీదకి వెళ్ళిపోయి పోలీసుల్ని వాళ్ళ టోపీ ఎగరగొట్టడం, బట్టలు చించేస్తేనో హీరోయిజం అని ప్రజలు అనుకోరు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మొన్న తెనాలి వెళ్ళి ఒక నేరస్తుల్ని బలపరచడం ద్వారా ఆయన పరపతి తగ్గింది కానీ పెరగలేదు. అట్లాగే సజ్జల రామకృష్ణారెడ్డి మొన్న అమరావతి మహిళల్ని విపరీతమైన అసభ్య పదజాలంతో దూషించడం వలన ఈవెన్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ఈ పార్టీకి ఓటు వేయకూడదనే నిర్ణయానికి వచ్చారు. ఆయన తిట్టింది అమరావతి మహిళలను అనుకున్నాడు కానీ రాష్ట్ర మహిళల్లో వాళ్ళు కూడా ఒక అంతర్భాగమే. సజ్జల రామకృష్ణారెడ్డి గారు మొన్న ఈ మధ్య అమరావతి మహిళల్ని ఉద్దేశించి చాలా అసభ్యమైన పదజాలంతోనూ అభ్యంతరకరమైన పదజాలంతోనూ దూషించాడు. వాళ్ళని సంకరజాతి మహిళలు అని కూడా అన్నాడు. సంకరజాతి మహిళలు అని అంటామంటే అది వాళ్ళని అన్నట్టు కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొత్తాన్ని అన్నట్టు. ప్రజల మనోభావాలు రాష్ట్ర వ్యాప్తంగా దెబ్బతిన్నాయి. వీళ్ళకి గతంలో ఇంత ఘోర ఓటమి సవి చూపించినా కూడా వీళ్ళకి ఇంకా బుద్ధి రాలేదు, చాలా మదంతో మాట్లాడుతున్నారు అనేది. కృష్ణరాజు అనే వ్యక్తి అతను ఒక పెయిడ్ పర్సన్గా వాళ్ళ ఛానల్లో మాట్లాడాడు, ఇతను ఒక బాధ్యత గల నాయకుడు అనుకుంటూనే అలా మాట్లాడాడు. సంకరజాతి మహిళలు అయితే వాళ్ళు వాళ్ళకి వాళ్ళ పూర్వీకుల నుంచి వచ్చిన భూములు, వాళ్ళ బిడ్డలకి ఇవ్వాల్సిన భూములు, వాళ్ళు అనుభవించాల్సిన భూముల్ని అమరావతి రాజధానికి ఇవ్వరు. రాష్ట్రం బాగుపడాలి, ప్రజలకి ఉపయోగపడాలి, అందరం బాగుండాలని ఇచ్చారు. సంకరజాతి ప్ర మనుషులు ఎవరంటే ప్రభుత్వ భూముల్ని, ఇరిగేషన్ భూముల్ని, అటవీ భూముల్ని, రెవెన్యూ భూముల్ని ఆక్రమించుకునే వ్యక్తుల్ని సంకరజాతి జనం అంటారు. సజ్జల రామకృష్ణారెడ్డి సీకే దిన్ని కడప పక్కన యాభై ఎకరాల ప్రభుత్వ భూమిని ఆక్రమించుకున్నాడని అన్ని సమిష్టిగా శాఖలన్నీ ప్రభుత్వ శాఖలు సర్వే చేసి రిపోర్ట్ ఇస్తే కలెక్టరు ఆయన ఆయన ఏమని అభివర్ణించుకుంటాడు? ఆయన ఒక తల్లిదండ్రికి పుట్టిన బిడ్డ అని చెప్పుకోగలుగుతాడా? అలాంటి పనులు చేస్తారా వాళ్ళు? అమరావతి మహిళలు ఆ పనులు చేయలేదు కదా. వాళ్ళు త్యాగధనులు. అలాంటి త్యాగధనులు పట్టుకుని అలాంటి మాటలు మాట్లాడితే ప్రజల్లో ఈ మంచి ఇది రాదు. అట్లాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా అలాంటి కార్యక్రమాలు చేస్తున్నాడు కాబట్టి అతని మీద ఉన్న కేసుల దృష్ట్యా లుకౌట్ నోటీస్ ఇచ్చారు. ఆయన నా మీద ఈ కేసు లేదు ఆ కేసు లేదని వాదించడం కాదు. ఏ కుంభకోణంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పేరు లేదు. ఆయన కూడా జగన్మోహన్ రెడ్డికి ఉన్న కోటరీలో విజయసాయి రెడ్డి చెప్పాడు కదా, ఆయన ఉన్న కోటరీ మనుషులు ఎవరిని బయట వాళ్ళని ఆయన కలవనివ్వటం లేదు, బయట జరుగుతున్న వాస్తవాలను ఆయనకు తెలియజేయనివ్వటం లేదు, వీళ్ళే కంట్రోల్ చేస్తున్నారు, వాళ్ళకి ఇష్టమైన వాళ్ళు మాత్రమే జగన్మోహన్ రెడ్డిని కల్పిస్తున్నారంటే అందులో చెవిరెడ్డి కూడా ఒకడు.
అవును,
ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎంత సంపాదించాడో తిరుపతిలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అంతకన్నా ఎక్కువ సంపాదించాడు. ఆయనకి ఉన్న అధికారాన్ని ఉపయోగించి భూ కబ్జాలకు పాల్పడ్డాడు, తర్వాత అబ్కారీ అది లిక్కర్ కుంభకోణంలో ఉన్నాడు, శాండ్ ఏది లేడు, అన్నిట్లో ఉన్నాడు.
అవును.
కాబట్టి ఇలాంటి కేసులున్న ఏ వ్యక్తి అయినా, ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తులైనా లుకౌట్ నోటీస్ వెళ్ళినప్పుడు ఆగాల్సి వస్తుంది.
ఉమ్.
అంతేగాని ఎయిర్పోర్టుల్లో పోలీసులతోనో లేకపోతే ఇమిగ్రేషన్ అధికారులతోనో మొన్న పొన్నూరులో లాగా వాదనలు చేస్తే వాళ్ళేం వినరు, తీసి పక్కన కూర్చోబెడతారు. లేదంటే ఎయిర్పోర్ట్లో ఉన్న ఒక లాకప్ రూమ్ లాంటి దాంట్లో తీసుకెళ్ళి కూర్చోబెట్టి ఆ పోలీసులకు అప్పచెప్పటం వాళ్ళ విధి తప్ప వాదించాల్సిన అవసరం వాళ్ళకి లేదు.
అవును.
వాళ్ళ దగ్గర ఉన్న రికార్డు పరంగా ఆర్డర్స్ ఏదైతే ఉన్నాయో వాళ్ళు అవి అమలు చేస్తారు. లుకౌట్ నోటీస్ వ్యక్తి మీద నువ్వు పోరాడు. సపోజ్ నీకు ఏ పోలీసులు అయితే లుకౌట్ నోటీస్ ఇచ్చారో ఆ అధికారి మీద నువ్వు అడుగు, వెళ్ళి ఎందుకు పెట్టావని, లేకపోతే ప్రైవేట్ కేసు వెయ్యి, కోర్టులోకి వెళ్ళి వేయొచ్చు, నా మీద ఎందుకు నాకు లుకౌట్ నోటీస్ ఇచ్చారు, నాకు అవమానం జరిగింది, నేను ఫలానా పని మీద విదేశాలకు వెళ్తుంటే ఆపారు అని.
ఉమ్.
అంతే. అప్పుడు వాళ్ళు ఆ సమాధానం చెప్తారు, ఆ కోర్టు ముందు వాళ్ళకు ఉన్న సాక్ష్యాధారాలు చెప్తారు. అప్పుడు నీవు ఎక్కడ తలపెట్టుకోగలుగుతావు అనేది మనం ఆలోచించాలి. అంతేగాని నేను మాజీ మంత్రిని కాబట్టి పోలీసుల మీద తిరగబడి ఏది పడితే చేస్తానంటే పోలీసులు చేయాల్సిన పని వాళ్ళు సైలెంట్గా చేస్తారు.
ఉమ్.
నువ్వు పబ్లిక్ ప్రసార మాధ్యమాలు కనపడేటట్టుగా నువ్వు వాదిస్తావు, వాళ్ళు అక్కడ అవసరం లేదు వాళ్ళకి. అక్కడ ఇలాంటి వాళ్ళు చాలా మంది క్రిమినల్స్ వస్తూ ఉంటారు. లుకౌట్ నోటీసులు ఉండి ఎవరినైనా ఆపుతారు, ఆయా పోలీసులకి ఇన్ఫార్మ్ చేయటం వాళ్ళ విధి, అంతే తప్ప నీ మీద వ్యక్తిగతమైన కోపంతో ఎవరు ఆపరు, ఎవరు చేయరు కూడా.
అవును.
ఇప్పుడు మనం ఏదన్నా జాగ్రత్తగా ఉండాలంటే అలాంటి కుంభకోణాల్లోనూ కేసుల్లోనూ ఉండా ఉండకుండా చూసుకోవాలి.
ఉమ్.
అంతేగాని అవన్నీ చేయాల్సిందే, అక్రమంగా సంపాదించాల్సిందే, మళ్ళీ నన్ను ఎవరు కూడా ఆపకూడదు అంటే చట్టం తన పని తను చేసుకుంటుంది. చట్ law has a long arm అని నువ్వు తిరుపతిలో నేరం చేసినా బెంగళూరులో ఆపగలుగుతుంది, బొంబాయి ఎయిర్పోర్ట్కి కూడా వెళ్ళగలుగుతుంది చట్టం.
ఉమ్.
దాని చేయి పెద్దది, నేను కాలర్ పట్టుకుని వెనక లాగగలుగుతుంది. అది అర్థం చేసుకోవాలి ఎవరైనా.
Thank you sir.
Thank you Prashanth.